ఫ్రెండ్స్ అందరికీ good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము కూడా చాలా బాగున్నాము. సో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో ఏంటంటే ఇవాళ గ్యాప్ సర్టిఫికెట్కు ఎలా మీరు మీరు అప్లై చేశారు కదా, మీరు తెచ్చుకున్నారు కదా, ప్రాసెస్ ఏంటో మాతో షేర్ చేసుకోండి అని పాపం వన్ మంత్ నుంచి అడుగుతున్నారు. కానీ నాకే చేయడం కుదరట్లేదు. సారీ, ఏమనుకోండి ఏమనుకోకండి, నాకు ఇప్పుడైతే టైం కుదిరింది అందుకే. సో నాకు తెలిసిన ప్రాసెస్ అయితే మరి ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా వీడియోకి మాత్రం ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా లైక్ చేసుకోవడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఫస్ట్ అయితే మన ఇంటి దగ్గర మీ సేవలో అడగాలన్నమాట. నేను ఇలా గ్యాప్ సర్టిఫికెట్కి అప్లై చేద్దాం అనుకుంటున్నాను అని అంటే వాళ్ళు సర్టిఫికెట్స్ అయితే అడుగుతారు. టెన్త్ మేము, ఇంటర్ మేము, అంటే నువ్వు ఎంత వరకు చదువుకున్నావో ఆ memos, study conducts, caste, income, Aadhaar, ration తీసుకుని వెళ్తే తీసుకుని వెళ్ళండి. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కావాలి అంటే మళ్ళీ ఇబ్బంది పడాలి కదా. సో ఇవన్నీ తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్తే ఒక త్రీ are four hundred పెట్టి లాయర్ నోటరీ అయితే ఇస్తారు. సో అది తీసుకొని వెళ్ళి మనకి వన్ ఇయర్ గ్యాప్ వచ్చినా, టూ ఇయర్స్ గ్యాప్ వచ్చినా, ఖచ్చితంగా ఎన్ని ఇయర్స్ గ్యాప్ వచ్చినా కూడా పోలీస్ క్లియరెన్స్ అయితే అడుగుతారు కాబట్టి అవి తీసుకొని వెళ్ళి కొత్తగూడెం ఎస్పీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మనం ఇలాగ నాకు పోలీస్ క్లియరెన్స్ కావాలి అని అంటే వాళ్ళు ఎస్ఎస్సి మెమో అడుగుతారు. అది పాస్ ఫొటోసు, ఇంకా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటుంది కదా. సో వాళ్ళు అడిగిన దాన్ని బట్టి మీరు సర్టిఫికెట్స్ అయితే ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత చలానా ఒక నేను నా అప్పుడైతే ఒక ఎంత బావా థౌజండ్ రూపీస్ చలానా బ్యాంక్లో అయితే కట్టాను.
వెయ్యి.
కట్టిన తర్వాత మళ్ళీ అక్కడ కోర్టు ఉంటుంది కదా, కోర్టే కదా, కోర్టు దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒక లాయర్ నోటరీ అయితే రాపించుకోవాలి. అక్కడ కూడా కొంచెం మనీ ఖర్చు అవుతుంది, ఒక త్రీ are four hundred ఖర్చు అవుతుంది. అక్కడ రాయించుకున్న వచ్చిన తర్వాత మనం ఎస్పీ ఆఫీస్లో ఇచ్చేయాలన్నమాట. చలానా కట్టాలి. అలాగే నాకు ఇంత గ్యాప్ వచ్చింది అనేసి అక్కడ కొత్తగూడెంలో కోర్టు ఉంటుంది, ఆ కోర్టు దగ్గరికి వెళ్తే వాళ్ళే లాయర్ నోటరీ అయితే రాసిస్తారు. అది తీసుకొని వచ్చిన తర్వాత మనం కొత్త ఎస్పీ ఆఫీస్లో ఇచ్చేయాలన్నమాట. ఎస్పీ ఆఫీస్లో ఇచ్చేయాలి. ఇచ్చేసిన తర్వాత అంటే మన కోసం అంటే ఇన్ని రోజులు ఏం చేశారు ఇంటి దగ్గరుండి, కా అంటే స్టడీ కంటిన్యూ చేయకనేసి వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. సో ఎంక్వైరీ చేసిన తర్వాత మన మన టౌన్ పోలీస్ వాళ్ళకి చెప్పి ఎంక్వైరీ చేస్తారనమాట. చేసిన తర్వాత వాళ్ళే కాల్ చేస్తారు, మీకు సర్టిఫికెట్ పోలీస్ క్లియరెన్సీ వచ్చిందనేసి. అప్పుడు వెళ్ళి మనం పోలీస్ క్లియరెన్స్ అయితే తెచ్చుకోవాలి. పోలీస్ క్లియరెన్సీ రావడానికి మన లక్ ఉంటే ఒక టెన్ డేసే పట్టచ్చు, ఒక వన్ వీకే పట్టచ్చు, ఎన్ని రోజులైనా పట్టచ్చు. సో ఇంకా మనం పేషెన్సీగా ఎదురు చూడాలి. చూసి అంటే మనం అదంటే వాళ్ళకి ఇచ్చే ముందే నాకు ఇలా కొంచెం పని ఉందండి అంటే మనం ఎక్కడైనా కాలేజీలో జాయిన్ అవ్వాలి, సో డేట్ అయిపోతుంది, మీరు కొంచెం తొందరగా ఎంక్వైరీ చేసి నాకు తొందరగా సర్టిఫికెట్ ఇవ్వాలి అనేసి వాళ్ళతో మాట్లాడితే సో మనకు పని అయితే తొందరగానే అవుతుంది. లేదనంటే మధ్యలో కొంతమంది అంటే మనీ తీసుకొని క్లియరెన్స్ తెచ్చే వాళ్ళు ఉంటారు. సో గ్యాప్ సర్టిఫికెట్ తెచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఇంత రిస్కీ ప్రాసెస్ ఎందుకంటే వాళ్ళకు కూడా ఇస్తే వాళ్ళే తెచ్చి పెడతారు. సో ఇంక అక్కడ నుంచి క్లియరెన్స్ తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు మనం మీ సేవలో చేపించిన అఫిడవిట్ నోటరీ మళ్ళీ ఇక్కడ అంటే లాయర్ నోటరీ అంటారు. సో అది నూను మళ్ళీ పోలీస్ క్లియరెన్స్ అక్కడ మనం చేసి చేయించిన లాయర్ నోటరీ మొత్తం మనం అక్కడ ఇచ్చేస్తాం కదా, వాళ్ళు ఇచ్చేసినప్పుడు మనకి ఏం చేస్తారంటే క్లియరెన్స్ ఇస్తారు. ఆ నోటరీ అక్కడ చేయించిన లాయర్ నోటరీ మనకు అవసరం లేదనమాట, వాళ్ళే తీసేసుకుంటారు. పోలీస్ క్లియరెన్స్ మీ సేవలో ఇచ్చిన నోటరీ పోలీస్ క్లియరెన్స్ తీసుకొని వచ్చి ఇంకా వాళ్ళు ఆధారు, రేషను, ఇంకా ఇంకా సంథింగ్ అడుగుతారు. సో మనం ఏం చేయాలంటే మండలం దగ్గర ఇచ్చేయాలన్నమాట. మండలంలో తహసీల్దార్ సార్ వాళ్ళు చెప్పిన అంటే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తారు మన కోసం. ఇదైతే చాలా క్రిటికల్ అనమాట. ఇక్కడ నుంచి చాలా క్రిటికల్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏం చేసినావు ఇన్ని రోజులు, ఎక్కడికి వెళ్ళిపోయావు అనేసి అని అంటున్నారు. సో అప్పుడైతే కొంచెం మనం ఓపికగా కోపం లేకుండా ఆన్సర్స్ అయితే చేస్తే మనకైతే తొందరగా వచ్చిద్ది. లేకపోతే మనం కోపంతో మీకెందుకు అట్లా అంటే వాళ్ళు కొంచెం మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడారని మనం మాట్లాడితే మనకి సర్టిఫికెట్ అయితే తొందరగా రాదు. సో మనం మండలంలో వాళ్ళకి ఇచ్చామనుకోండి, వాళ్ళు ఎంక్వైరీ చేసి విఆర్ఓ అని అంటారు, ఇప్పుడు తీసేశారు వాళ్ళని ఏమంటారు బావ ఇప్పుడు. సో వాళ్ళైతే సైన్ చేసి మనకైతే మండలంలోనే మనకి పోలీస్ అదేంటి గ్యాప్ సర్టిఫికెట్ ఇస్తారనమాట. ఇంత ప్రాసెస్ ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం చేయాలంటే వన్ మంత్ పట్టిద్ది, చాలా టైం పట్టిద్ది. ఓపికతో తిరగాలి మనం. అయిన వెంట మనం చేయాలనుకున్న వెంటనే పని అయితే జరగదు. సో అందుకే ఓపికతో చక్కగా అన్నీ తెలుసుకుంటూ క్లారిటీగా చేయండి, ఓకేనా. ఈ వీడియో అయితే ప్రత్యేకంగా నన్ను గ్యాప్ సర్టి సర్టిఫికెట్ అడిగిన వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను. సో ఇంతే. మనీ అయితే మనకి చాలా ఖర్చు అవుతుంది, ఎందుకంటే మనం నోటరీ చేయించాలి, అక్కడ చలానా కట్టాలి, సో ఇక్కడ అడిగిన వాళ్ళకల్లా ఇవ్వాలి. సో అందుకు ఒక ఫైవ్ కే ఫోర్ కే అలా అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది మనకి వెహికల్ ఛార్జెస్ అని అవన్నీ కూడా. సో ఇంతే ఫ్రెండ్స్, ఇంకా ఇంత చాలా ఉంటుంది. ఇంతే కదా, ఎక్కడైనా మర్చిపోయానా? సో ఇంతే. I hope మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. <laughs>